Nellore జిల్లా చేజర్ల మండలం మాముడూరు గ్రామంలో ముస్లిం సోదరులకు తన గృహంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు సిద్దిక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు బాలిరెడ్డి సుధాకర్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా బాలిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా రంజాన్ మాసంలో తమ గ్రామంలోని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం ఆనవాయితీగా కొనసాగుతుందని అన్నారు.
లక్షణంగా నన్ను దీవించి భోంచేసుకు ముందు దీవించి తర్వాత భోంచేసుకురండి.
बंदे हैं या अल्लाह, हम सब के गुनाहों को माफ़ फरमा।
నిన్ను వదిలిపెట్టి నేను ఆడిపోతానా? మామా.
అస్సలాముఅలైకుం, నమస్తే. నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. మాముడూరులో సుధాకర్ అన్న నాకు గత 25 సంవత్సరాల నుంచి నాకు మా అన్న లాంటి వాడు గట్టిగా నాతో, నేను మా అన్న బాగా గట్టిగా తిరిగేది. పార్టీలు కానీ దేంట్లో సరే మంచిలో చెడ్డలో మేము మా సుధాకర్ అన్న మేము అందరం కలిసి అన్న తమ్ములా తిరిగేది. ఈరోజు అన్న సుధాకర్ అన్న వాళ్ళ ఇంట్లో ఇఫ్తార్ విందు పెట్టారు, ఊరంతా పిలిచారు. ఇప్పుడే అమ్మ నాన్న తరఫున దువా చేశారు మా మౌలానా గారు. వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఆ దేవుడి దగ్గర స్వర్గంలో ఉన్నారని చెప్పి మేము అందరూ కోరుకుంటున్నాము. మా సుధాకర్ అన్నకి ఇంకా రాబోయే రోజుల్లో వైసీపీ తరఫున ఇంకా మంచి మంచి పదవుల్లో రావాలా, ఇంకా చాలా గొప్పగా ఎదగాలని చెప్పి మేము ఆ దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నాం.
నమస్తే, నా పేరు సుధాకర్ రెడ్డి, మాది మావుడూరు. నేను మావుడూరు గ్రామంలో ఇఫ్తార్ విందు కోసం మా ముస్లిం సోదరుని పిలిచాను. ఇప్పటికి 4 సంవత్సరాలు చేస్తున్నాను. ఇది 4వ సంవత్సరం, 3 సంవత్సరాలు చేశాను. ప్రతి సంవత్సరం ఇట్లనే మా అమ్మ నాన్న ఆత్మశాంతి కొరకు నేను చేసే కార్యక్రమం ప్రతి సంవత్సరం మంచిగా జరగాలని 10 మంది ముస్లిమ్స్ వచ్చి ఈ రంజాన్ మాసంలో వాళ్ళు ఒక్క పొద్దుండి ఆ ఒక్క పొద్దుని నేను వాళ్ళకేదో అంత ఆహారం పెట్టినందువల్ల నాకు కూడా, మా తల్లిదండ్రులకి, నా సోదరుడికి, అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ మంచి చేస్తాడని భగవంతుడు ఆ ఉద్దేశంతో చేస్తున్నాను. నాకేమి రాజకీయాలు ఇలాంటివి చేసుకోవచ్చు, రాజకీయాల పాటి రాజకీయాలు ఉంటాయి.